దిగులు పడద్దు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండండి. నా కార్యం చూడబోతున్నారు, నా కార్యం చూడబోతున్నారు, నా మహిమను మీతో పాటు పంపించబోతున్నాను అంటాడు. మీ దుఃఖ దినాలు సమాప్తం అయిపోబోతున్నాయి. అయ్యా స్తోత్రం నాయన. ఓ దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాము. నీ బిడ్డల్ని దీవించండి యేసయ్యా, ఆశీర్వదించండి నాయన, కృప చూపించండి బాబు. నిజముగా నువ్వు లేకపోతే ఈరోజు మేమేమైపోయేవారమయ్యా. నీ కృపేనయ్యా మమ్మల్ని బలపరిచేది బాబు, నీ కృపేనయ్యా మమ్మల్ని రక్షించేది, నీ కృపేనయ్యా మమ్మల్ని కాపాడేది. నీ కృప లేకపోతే ఈరోజు మా పరిస్థితి ఏమైపోదును ప్రభు. నిజంగా నీ కృప నాయన. అయ్యా మారా వంటి మా జీవితంలో, ఎడారి వంటి మా జీవితంలో ఈరోజు అద్భుతాలు చేయగలిగింది, చేదైన మా అనుభవాన్ని మధురముగా మార్చగలిగేది కేవలం నీ కృప నాయన. అయ్యా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. నిజంగా నువ్వు గొప్ప దేవుడు అయ్యా. ఎన్ని స్తుతులు చెప్పినా నీకు తక్కువేనయ్యా. ఎన్ని స్తుతులు అయ్యా మా జీవితాంతం స్తుతించినా తక్కువే నాయన. ఏదైనా ఒక సహాయం మనుషులు సహాయం చేస్తే ఒకటి రెండు సార్లు thanks చెప్పి వదిలేస్తాం నాయన. కానీ ప్రభువా ఈరోజు ఎలా ఉన్నామంటే నాయన, అయ్యా ఇలా తింటున్నామంటే, ఇలా నిలబడ్డామంటే, నీ మందిరంలో ఎలా ఉన్నామంటే నీ కృప యేసయ్యా, కృప నాయన. నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు యేసయ్యా, నీ కృపయేగా నా ఆశ్రయము, నీ కృపయేగా నా పరవశము, నీ కృపయేగా నా ఆశ్రయము, నీ కృపయేగా నా పరవశము, నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ కృప తప్ప వేరెవరు. అందరూ మమ్మల్ని వదిలేసినప్పుడు నీ కృపే కదా మమ్మల్ని పట్టుకుంది. ప్రభు చెబుతున్నాడమ్మా, నేను వాక్యంలోకి వెళ్దాం కదా అంటే ఇంకా ఆయన ఆరాధనలో నడిపిస్తున్నాడు. ఆయన అంటున్నాడు, ఒకప్పుడు అందరూ వదిలేసినప్పుడు, నీ బంధువులు నా అనుకునే వారు అందరూ నిన్ను విడిచిపెట్టేసినప్పుడు నా కృపే కదా నిన్ను బలపరిచింది, నా కృపే కదా నిన్ను నడిపించింది, నా కృపే కదా నీకు ధైర్యం చెప్పింది. మరి ఇప్పుడు ఆ కృప తోడుగా లేదనుకుంటున్నావా? ఎందుకు నేను విడిచిపెట్టేసాను అనుకుంటున్నావు? ఎందుకు నీకు తోడుగా లేడు అనుకుంటున్నావు? నీ నీడ కంటే అధికంగా నిన్ను నేను వెంబడిస్తున్నాను అంటున్నాడు ఆయన.
నా నీడ నాతో కూడా రాక మానునా మానునా, ఉదయం సూర్యుడు ఉదయించుట మానునా మానునా, నా నీడ నాతో కూడా రాక మానునా మానునా, ఉదయం సూర్యుడు ఉదయించుట మానునా మానునా, నా నీడ నాతో కూడా రాకపోయినా నీవు నా కూడా వస్తున్నావయ్యా. నా నీడ నాతో కూడా రాకపోయినా నీవు నా కూడా వస్తున్నావయ్యా. నీ ప్రేమను తలంచగా నా ప్రాణం కరుగునే, నీ ప్రేమను తలంచగా నా ప్రాణం కరుగునే, నీ ప్రేమ నాలో పొంగుచున్నది, నీ ప్రేమ నాలో పొంగుచున్నది. ఆ మంటను ఎవరు ఆర్పజాలరు, ఆ మంటను ఎవరు ఆర్పజాలరు. నీ ప్రేమను తలంచగా నా ప్రాణం కరుగునే, నీ ప్రేమను తలంచగా నా ప్రాణం కరుగునే. ప్రభు చెప్తున్నాను, ఒకప్పుడు ఏ హస్తమైతే నిన్ను బలపరిచింది, ఒకప్పుడు ఏ హస్తమైతే నిన్ను ధైర్యపరిచింది, ఒకప్పుడు ఏ హస్తమైతే నీతో పాటు వచ్చిందో అదే హస్తం ఇప్పటికీ కూడా నీతో ఉంది అన్నాడు ఆయన. నీతో ఉంది అన్నాడు ఆయన. భయపడకు, దిగులు పడకు, నిబ్బరం కలిగి ధైర్యంగా వెళ్ళిపో. నా మహిమ నీకు తోడుగా పంపించబోతున్నాను, నా కృప నీకు తోడుగా పంపించబోతున్నాను, నా సన్నిధి నీకు తోడుగా పంపించబోతున్నాను, నా సన్నిధి నీతో పాటు రాబోతుంది అన్నాడు ఆయన. నా సన్నిధి నీతో పాటు రాబోతుంది. నా మహిమను చూడబోతున్నావు, నా ప్రభావం చూడబోతున్నావు, నా ప్రభావం చూడబోతున్నావు, నా ప్రభావం చూడబోతున్నావు. అయ్యా, స్తోత్రం చెల్లిస్తున్నాము. ఎంత గొప్ప దేవుడు అయ్యా, ఎంత గొప్ప దేవుడు. అందరూ మమ్మల్ని చీదరించుకున్నారు, అందరూ మా ముఖం మీద ఉమ్ము వేసిన నువ్వు దగ్గరికి తెచ్చే దేవుడు, దగ్గరికి తెచ్చే దేవుడు. ఈ లోకమంతా మీరు చెడ్డవారు, మీరు క్యారెక్టర్ లేనివారు, మీరు ఎందుకు పనికిరారు, మీరు వేస్ట్ వేస్ట్ అంటే నువ్వు కదయ్యా మమ్మల్ని ఈరోజు చేరదీసి ఆయన అంటాడు.
చనిపోదాం కదా అనుకునే టైంలో సైతం నేను కదా నిన్ను ఆపింది అంటాడు. అమ్మా ఎవరో ఉన్నారు, ఎవరో ఉన్నారు. Thank you Lord. ఇక నాకు వద్దయ్యా, ఈ జీవితం వద్దు. ఎవరి కోసం అయితే నేను బతకాలనుకున్నాను, ఎవరే నా ప్రాణం అనుకున్నాను, ఎవరైతే నా సర్వస్వం అనుకున్నానో వారే నన్ను చేదరించుకున్నారయ్యా అనుకునే టైంలో నేను కదా నేను ఆదరించింది అంటున్నాడు ఆయన. మరి ఎందుకు నీకు తోడుగా లేను అని బాధపడుతుంది. మరి ఎందుకు నేను తోడుగా లేను, నేను విడిచిపెట్టేశాను అనుకుంటావు అంటున్నాడు. ఆయన అంటాడు, పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లును, నా కృప నిన్ను విడిచిపోదు, నా కృప నిన్ను విడిచిపోదు. చూడు, ఎక్కడ అవమానం అక్కడ ఘనతనివ్వబోతున్నాను, ఎక్కడ అవమానం అక్కడ ఘనతనివ్వబోతున్నాను. నా కార్యం చూడబోతున్నావు, నా కార్యం చూడబోతున్నావు, నా కార్యం చూడబోతున్నావు. ప్రభువా, కోట్లాది వందనాలు యేసయ్యా. నిజంగా నువ్వు గొప్ప దేవుడు అయ్యా, నిజంగా గొప్ప దేవుడు. మా మధ్యకి దిగి వచ్చి మాతో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ తండ్రి, ఈ సమయంలో ప్రభా నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి నాయన. నీ బిడ్డలు నీ మాట కొరకు ఈ స్థలానికి వచ్చి ఉండగా నీ ఒక్క మాట అరణ్యములో సెలయేర్లు పుట్టించిందయ్యా. నీ ఒక్క మాట అద్భుతాలు చేసిందయ్యా. నీ ఒక్క మాట నాయన చనిపోయిన లాజరును తిరిగి లేవనెత్తిందయ్యా. బాబు, ఈ సమయంలో ప్రభా నీ మాట కొరకు ఈ స్థలానికి వచ్చి ఉన్నావయ్యా. నీవే మాతో మాట్లాడమని వేడుకుంటా, కృప చూపించమని, ఇరుకులో విశాలత కలగ చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకను పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.